యేసయ్యతో పాటుగా సంఘము ఎప్పుడూ కూడా పక్కనే ఉందో చూసారా? మధ్యాకాశంలోకి వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత 7 సంవత్సరాలు అక్కడ విందయిన తర్వాత దేవుని బిడ్డలారా ఈ భూమి మీదకి 7 సంవత్సరాల తర్వాత వచ్చాడు కదా. అప్పుడు యేసయ్య ఏం చేశాడంటే పెళ్లి చేసుకుని భార్యను ఎక్కడ తీసుకొచ్చాడు? భూమి మీదకి తీసుకొచ్చాడు. ఇప్పుడు భూమి మీద యుద్ధం చేసేటప్పుడు సంఘం పక్కనే ఉంది. ఎవరితో? సాతానుతో, అబద్ధ ప్రవక్తతో, అంత్యక్రీస్తుతో యుద్ధం చేసినప్పుడు కూడా సంఘం పక్కనే ఉంది. వెయ్యేళ్ల పరిపాలనలో పక్కనే ఉంది. అంటే జీవితంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే భార్య భర్త వేరు వేరుగా ఎన్నడూ కూడా ఉండడానికి వీలు లేదు. వేరు వేరుగా అంటే ఏంటి? విడిపోవడం కాదు, దూరం దూరంగా బతకడానికి వీలు లేదు. కొంతమంది ఇక్కడ ఉద్యోగం చేస్తారు, భర్త ఎక్కడో ఉంటాడు. కొంతమంది ఇక్కడ ఉద్యోగం చేస్తారు, భార్య ఎక్కడో ఉంటుంది. కొంతమంది వేరే వేరే కంట్రీస్ వెళ్తూ ఉంటారు, భర్త అక్కడ ఉంటాడు, భార్య ఇక్కడ ఉంటుంది, పిల్లలు ఎక్కడ ఉంటారు. లేదంటే భార్య ఎక్కడ ఉంటుంది, భర్త ఎక్కడ ఉంటాడు, పిల్లలు ఎక్కడ ఉంటారు. దేవుని బిడ్డలారా గమనించండి, పెళ్ళి అయిన తర్వాత యేసయ్య అక్కడ పెళ్లి చేసుకుని అక్కడ వదిలిపెట్టేసి కిందకి చిన్న పని ఉంది నాకు, అక్కడ తీర్పు తీర్చాలి, 1000 రూపాయల పని చూసుకున్న ఇక్కడ ఉండని చెప్పాడు ఆయన. No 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 no, ఆయన ఎక్కడుంటే అక్కడ. దేవుని బిడ్డలారా ఆయన ఎక్కడుంటే అక్కడ ఉన్నది భార్య. కుటుంబం ఒక చోట, దేవుని బిడ్డలారా భర్త ఒక చోట, భార్య ఒక చోట ఉండనే ఉండకూడదు. కడ వరకు కూడా భార్య భర్తల్ని ఒకరిని ఒకరు ఆదరించుకోవడానికి, ఒకరిని ఒకరు హెచ్చరించుకోవడానికి, కుటుంబమును క్రమములో నడుపుకోవడానికి భార్య భర్తల్ని దేవుడు ఎప్పుడూ కలిపి ఉంచాడు. ఏ ఇద్దరు కూడా ఎప్పుడూ కలిసి ఉండకపోవచ్చు, ఒకే ఇద్దరు ఎప్పుడు కూడా కలిసి ఉండాలని బైబిల్ ఆజ్ఞాపిస్తా ఉంది. అదే భార్య భర్త. నేను చాలాసార్లు చెప్తాను, మీరు అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళొద్దంటాను. వెళ్తే కుటుంబంతో వెళ్ళిపో, నువ్వు ఎక్కడికి వెళ్తా వెళ్ళు, ఒకే ఇంట్లో ఉండాలి, ఒకే గదిలో ఉండాలి. అర్థమవుతుందండి? పక్కిళ్ళు కూడా కాదు, నువ్వు ఎక్కడికి వెళ్తా వెళ్ళు, కానీ ఒకే గదిలో ప్రతి భార్య భర్తలు కూడా ఉండాలి అనే విషయాన్ని దేవుని బిడ్డలారు ఇక్కడ దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాడు. నేను చాలాసార్లు వేరే వేరే కంట్రీస్ వెళ్తానంటే వ్యతిరేకిస్తాను. దీని మర్మము మీకు ఇంకా చెప్తాను దేవుని బిడ్డలారు. ఎందుకు అంటే అసలు నీకు అప్పగించబడిన బాధ్యతలేంటి? నీ భర్తను నువ్వు సిద్ధపరచుకోవాలి, నీ పిల్లల్ని నువ్వు సిద్ధపరచుకోవాలి, ప్రభు కోసం పెంచాలి, ప్రభు కోసం నిలబెట్టాలి, రాకడలో నిలబడాలి. మరి నువ్వు చేసే పని ఏంటి? వెళ్ళిపోయి డబ్బు కోసం వెళ్ళిపోతున్నావా? మరి దేవుడు అప్పగించినటువంటి పని ఏంటి? నీ ఇంటి పని గురించి వెళ్ళిపోతే ఆయన ఆత్మ పని నువ్వేం చేస్తావు? ఒకవేళ వాళ్ళు పాడైపోతే, భర్తకు వేరే ఆలోచనలు వస్తే, భార్యకు వేరే ఆలోచనలు వస్తే, వాళ్ళ పాపంలో పడిపోతే, యవన కాలంలో ఉన్న పిల్లలు చెడిపోతే పరిస్థితి ఏంటి? ఎక్కడ లెక్క చెప్తావు దేవుడి దగ్గర? ధవల సింహాసనం ముందు ఎలా నిలబడతావు నువ్వు?
అందుకే దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, భూమి చివరి వరకు వెళ్ళిపోండి, కానీ భార్య భర్తలు ఒకటే చోట ఉండాలి. లేకపోతే గనుక నిన్ను నీ కుటుంబాన్ని సైతానుడు శోధించి పాపులుగా మార్చేస్తాడని. దేవుడు ఏమంటాడంటే, ఒకే చోట ఉన్నప్పటికీ కూడా ప్రార్థన నిమిత్తము నిర్ణయించుకుని మనం కొంచెం దూరం దూరంగా ఉండాలి అనుకుని ప్రార్థన గురించే దూరంగా ఉండాలంట. ఒకవేళ ప్రార్థన గురించి కూడా దూరంగా ఉండడానికి నీ మనసు భార్య పైన కోరిక, భర్త పైన కోరిక ఏర్పడినప్పుడు దేవుడి దగ్గర ప్రార్థన చేసుకుందామని నువ్వు నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా నీ మనసును సాతానుడు దేవుని బిడ్డలారా ప్రేరేపిస్తున్నప్పుడు నీ భార్యతో నీ భర్తతో నువ్వు కలిసి ఉండొచ్చు, నో ప్రాబ్లం. అంటే ఏం చెప్తున్నాడంటే, ఏ పరిస్థితుల్లో చివరికి ప్రార్థనని పేరు చెప్పి కూడా నువ్వు దూరంగా ఉండొద్దని చెప్తున్నాడు దేవుడు. అది మ్యాటర్. కాబట్టి దేవుని బిడ్డలారా గమనించండి, మరి దేవుడిచ్చినటువంటి ఈ కుటుంబ వ్యవస్థలో మనము చక్కని విలువలు కలిగి బ్రతికి కుటుంబంతో సహా ఏమంటాడు, నోవాహు కుటుంబంతో ఎక్కాడు, యెహోషువ కుటుంబంతో దేవుని బిడ్డలారా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. మరి ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతే నీ కుటుంబం ఏమైపోతుంది? అందుకే దేవుని బిడ్డలారా, భార్య భర్తగా ఉంటే వేరు వేరుగా ఉండొద్దని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా కొంచెం డెప్త్కి వెళ్తే, ఈ రోజుల్లో పిల్లలకి పెళ్ళి అయింది అనుకోండి, భార్య భర్తలు ఉంటారు కదా, పిల్లలకి పెళ్ళి అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి పెళ్లి చేసిన ఈ భార్య భర్తలు ఉన్నారే, వీళ్ళిద్దరికీ కొడుకు పెళ్లి చేసి ఇంట్లో పెట్టి ఇక వీళ్ళిద్దరికి గది ఉండదు, ఏముండదు. ఇక ఏమంటారంటే, ఏముందలే ఈ వయసులో బయట పడుకున్నా పర్లేదులే, నో ప్రాబ్లం అని చాలా మంది అంటారు. దేవుని బిడ్డ, నో నో, మీరే భార్య భర్తలుగా ఉంటే, లేకపోతే లేదంటే మీ తల్లిదండ్రులకి అయితే మీరు చేయాల్సింది ఏంటంటే, భార్యకు భర్త, భర్తకు భార్య ఇచ్చే ఆదరణ ఇంకొక థర్డ్ పర్సన్ ఎవరు కూడా ఇవ్వలేరు. అది కూతురు కావచ్చు, కొడుకు కావచ్చు. కష్టం వస్తే భర్తకే చెప్పుకోగలుగుతుంది భార్య. తనకేదైనా భారం అయితే భార్యతోనే పంచుకోగలుగుతాడు భర్త. కొంతమంది ఇంకా మా అమ్మ నేనేం చూస్తాను, ఈ నెల వచ్చే నెలలో నువ్వు చూద్దు కానీ ఏంటండి దేవుని బిడ్డలారా, బాధ్యతను నువ్వు ఇలా కాదు పంచుకోవాల్సింది. వీలైతే కొడుకులు ఇద్దరు ముగ్గురుంటే నీ తల్లి తండ్రిని ఒక చోట ఒకవేళ నువ్వు చూడాలనుకుంటే కొద్ది కాలం నువ్వు చూడు, కొద్ది కాలం నీ అన్నయ్య చూస్తాడు. అంతేగాని మీ అమ్మని ఎక్కడ మీ నాన్న ఎక్కడ పెట్టావు అనుకో, నీకు చెప్పలేడు. కానీ ఏదో శరీర వ్యామోహం అని కాదు, మనస్సు బాధ పంచుకోవడానికి నువ్వు ఉంటావా? నీతో చెప్తే ఒక మాట కూడా వినవు నువ్వు. ఒక మాట చెప్తే వచ్చేస్తావు, వెళ్ళిపోతావు నువ్వు. నీ ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలి?
కాబట్టి దేవుని బిడ్డలారా, భర్త బతికి ఉన్నంత కాలము, భార్య బతికున్నంత కాలము వారిని వేరు వేరు చోట్ల ఉంచడానికి వీలు లేదు. ఈ విషయాలన్నీ కూడా మనము చాలాసార్లు ఆలోచించం, చాలా తేలిగ్గా తీసుకుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే, యేసయ్య మధ్యాకాశంలో పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన భార్య పక్కనే ఉంది. అవి యుద్ధాలైనా, శాంతి పరిపాలన, 1000 సంవత్సరాల శాంతి పరిపాలన అయినా ఎప్పుడైనా కూడా ఆయనతోనే ఉంది. ఇదే సంఘముగా మనం కూడా నేర్చుకోవలసినటువంటి జీవిత పాఠము.